అందరికీ నమస్కారం అండి. మహాశివభక్తులైన నాయనార్ల గురించి తెలుసుకుంటున్నాం కదా. నాయనార్లు మొత్తం 63 మంది. ఇక 3 నాయనార్లని మీకు పోస్ట్ చేశాను. ఇక నాలుగో నాయనారు చరిత్ర తెలుసుకుందాము. 63 మంది నాయనార్ల చరిత్రలో ఒక్కొక్కరు ఒక్కొక్క విశిష్టమైన భక్తి మార్గము. కొందరు ప్రాణాలను త్యాగం చేస్తే మరికొందరు బంధాలను త్యాగం చేశారు. కానీ ఇలియాన్కుడి మారై నాయనారు తన ఆకలిని, దారిద్ర్యాన్ని లెక్క చేయకుండా వచ్చిన అతిథి కోసము తన ఇంటి కప్పుని వంట చెరుకుగా మార్చిన మహాత్యాగి. ఈరోజు ఆయన గురించి తెలుసుకుందాము. ఆయన అద్భుత జీవిత చరిత్ర. తమిళనాడులోని ఇలియాస్కుడి అనే ఊరిలో మారై నాయనారు ఒక సంపన్న రైతు కుటుంబంలో జన్మించారు. ఆయనకు శివభక్తులంటే అపారమైన గౌరవము, ప్రేమ. ప్రతిరోజు శివభక్తులను అంటే మహేశ్వర పూజ చేసేవారిని, వారిని ఆ భక్తులనే ఆయన శివుడిగా భావించి వారికి పాదాలు కడిగి ఆ నీరు శివతీర్థంగా తలపై చల్లుకోవడము, ధూపదీప నైవేద్యాలు, వస్త్రాలు ధరింపచేసి శివుడే ధరించాడని పొంగిపోవడము, శివ అన్నదానం చేసిన తర్వాతే తాను భోజనము చేయడము, ఎంతమంది వచ్చినా లేదు అనకుండా తృప్తిగా భోజనం పెట్టడము, వాళ్ళకి అతిథి మర్యాదలు చేయడము అతని నిత్య కృత్యము. ఆయన అలా చేయడంతో క్రమంగా మారయ్య నాయనారు సంపద కరిగిపోవడము మొదలైంది. చివరకు కట్టుకోవడానికి సరైన బట్టలు కూడా లేని కటిక దారిద్ర్యము అనుభవించాడు. అయినా సరే ఆయన తన అన్నదాన వ్రతాన్ని అస్సలు మానలేదు. అప్పులు చేసి ఉన్న ఆస్తులు అమ్మి చివరకు కూలి పని చేసి అయినా సరే వచ్చిన భక్తుడికి ఇంత అన్నం పెట్టేవాడు. ఆయన భార్య కూడా భర్త వ్రతానికి ఏ విధంగానూ భంగం లేకుండా ఆయనకి సహాయం చేస్తూ ఉండేది. మారయ్య నాయనారు భక్తి శ్రద్ధలను లోకానికి చాటాలని పరమేశ్వరుడు సంకల్పించాడు. ఒకరోజు భయంకరమైన వర్షము, తుఫాను. మారయ్య నాయనారు దంపతులు ఆ రోజంతా పస్తులు ఉన్నారు. ఇంట్లో ఒక్క బియ్యం గింజ కూడా లేదు. సరిగ్గా అర్ధరాత్రి వేళ ఒక వృద్ధ శివభక్తుడి వేషంలో పరమేశ్వరుడు వారి ఇంటి తలుపు తట్టాడు. బాబు, చాలా ఆకలిగా ఉంది, ఇంత అన్నం పెట్టవా అని అడిగాడు. ఆ స్థితిలో సామాన్యులైతే మాకే లేదు, ఇంక నీకేం పెడతాం అని పంపించేవారు. కానీ మారయ్య నాయనారు ఆ భక్తుడిని సాధారణంగా ఆహ్వానించి కూర్చోబెట్టి తన భార్యను దగ్గరకు వెళ్ళాడు. వచ్చిన అతిథి చాలా ఆకలితో ఉన్నాడు. ఇంట్లో ఏమీ లేదు, ఏం చేద్దాం అని అడిగాడు. ఆ మహాసాధ్వి ఒక ఉపాయం చెప్పింది. నాదా, ఈ రోజే కదా పొలంలో విత్తనాలు చల్లి వచ్చారు. ఈ భారీ వర్షానికి అవి నీటిపై తేలుతూ ఉండొచ్చు. వెళ్ళి వాటిని తీసుకురండి, నేను వండి పెడతాను అంది. మారే నాయనారు ఆ కటిక చీకటిలో కుండపోత వర్షంలో పొలానికి వెళ్ళాడు. నీటిలో తేలుతున్న మొలకెత్తిన విత్తనాలను, అంటే ధాన్యం, సంచిలో నింపుకుని ఇంటికి వచ్చాడు. భార్య ఆ ధాన్యాన్ని దంచి బియ్యం చేసింది. వంట చేయడానికి చూస్తే ఇంట్లో కట్టెలు కూడా లేవు, నిండుకున్నాయి. బయట తడిసి ముద్దయింది బయట ఉన్న కట్టెలు. అప్పుడు మారయ్య నాయనారు మరో ఆలోచన లేకుండా తను ఉంటున్న ఇంటి కప్పుకున్న వాసాలను, అంటే చెక్కలను అన్నమాట, పీకి వాటిని పగలగొట్టి భార్యకు వంట చెరుకుగా ఇచ్చాడు. ఆమె వాటితో ఆ బియ్యాన్ని, పెరట్లో ఉన్న ఆకుకూరలను వండింది. వంట పూర్తయ్యాక అలసిపోయి నిద్రపోతున్న ఆ వృద్ధ భక్తుణ్ణి భోజనానికి లేవడానికి మారే నాయనారు వెళ్ళారు. ఆయన దగ్గరకు వెళ్ళగానే ఆ భక్తుడు మాయమై కోటి సూర్యప్రకాశంతో కోటి దివ్య జ్యోతిలా కనిపించింది. ఆ జ్యోతి మధ్య వృషభ వాహనం మీద పార్వతీ సమేత పరమేశ్వరుడు దర్శనమిచ్చాడు. మారయ్య, సంపద ఉన్నప్పుడే కాదు, కటిక దరిద్రంలో కూడా నీ దాన గుణాన్ని, ధర్మగుణాన్ని వీడలేదు. నీ నిస్వార్థ సేవకు నేను చాలా మెచ్చాను. నీవు నీ ధర్మపత్ని చిరకాలము శివలోకంలో ఆనందంగా గడపండి అని ఆశీర్వదించి ముక్తిని ప్రసాదించారు. పరిస్థితులు ఎలా ఉన్నా మన ధర్మాన్ని విడవకూడదు. నిజమైన భక్తికి పేదరికము అడ్డురాదు. ఉన్నంతలో తోటివారి ఆకలి తీర్చడము నిజమైన మాధవ సేవ అని ఈ చరిత్ర నిరూపిస్తుంది. ఇదండి ఒక నాలుగో నాయనారైన మారే నాయనారు. ఇది మహాశివభక్తుడైన మారే నాయనారు చరిత్ర అండి. ఇలాగా మొత్తం 63 మంది నాయనార్లు, ఒక్కొక్క నాయనారు ఒక్కో విధంగా శివునిపై వాళ్ళ భక్తిని వాళ్ళు చాటుకున్నారు, మహాభక్తులయ్యారు, చరిత్రలో చిరకాలం నిలిచిపోయారు. ఇలాగా 63 మంది నాయనార్లను మీకు అందిస్తాను. మీకు నచ్చితే please like, subscribe. Thank you for watching. Survey జనా సుఖినో భవంతు.